ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ప్రాంతీయ పశు సంవర్ధక శిక్షణ కేంద్రం రెడ్డిపల్లి అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనకి భోజనం టైం అయింది, క్లాస్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే లంచ్ అయితే పెడుతున్నారు. ఒకసారి లంచ్ ఎలా ఉందనేసి ఒకసారి వీడియో అయితే నేను తీస్తున్నాను. మనకి రైతు సోదరులు వచ్చారు కదా, లంచ్ ఎలా ఉందనేసి ఒకసారి అయితే లంచ్ హాల్ అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడైతే లంచ్ హాల్, ఇక్కడైతే మనకి వచ్చిన ట్రైనింగ్ వచ్చేసిన రైతు సోదరులు అయితే కానీ ఇక్కడైతే భోజనాలు అయితే అవుతున్నది. మనకైతే భోజనాలు ఎలా ఉన్నాయి, ఏమేమి భోజనాలు అయితే కానీ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మనకైతే ఇక్కడైతే అక్కడి నుండి వచ్చిన సరే, ఇక్కడి నుంచి అయితే ఫస్ట్లో కనిపించలేదు. సరే, అలా నుండి వస్తుంది. ఇక్కడైతే చేస్తున్నారు. ఇదైతే మజ్జిగ అన్న, ఇది ఓపెన్ చేయవా ఒకసారి? ఇదేం చారన్న?
ఆలు కర్రీ,
ఆలు కర్రీ. అది రసమా? రసము. అది పప్పు అన్న. ఇదేందన్న? చికెన్ ఫ్రై అంటే చికెన్ ఫ్రై పెడుతున్నారు. ఇక్కడైతే రైస్. తర్వాత ఇక్కడికైతే మనకైతే రైతు సోదరులు అయితే వచ్చారు. మధ్యాహ్నం అయితే భోజనం కార్యక్రమం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే కన్నా భోజనాలు ఎలా ఉన్నాయి అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళైతేనా మనకి పొట్టేళ్ళ యజమానులు కానీ రైతు సోదరులు కానీ అయితే ఎలా ఉన్నాయో వచ్చి ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటాను. అన్న నమస్తేనా అన్న, ఇప్పుడు ఇక్కడ శిక్షణ కార్యక్రమంకి వచ్చారు కదా, శిక్షణ ఎలా ఉంది?
చెప్పండి.
తర్వాత మధ్యాహ్నం భోజనాలు అన్నారు కదా, ఉచితంగా అన్నారు కదా, అంటే అంటే ఫ్రీ అంటే మామూలుగా నార్మల్ పెడతారా లేకుంటే ఇక్కడ మంచిగా క్వాలిటీస్ ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి భోజనాలు అనేది?
క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారండి, చాలా బాగా చూసుకుంటున్నారు. టీ బ్రేక్స్ ఉన్నాయి, మంచి ఇస్తున్నారు. ఇక్కడ ఫుడ్ గురించి అయితే ఫుడ్ A1 ఉంది. చికెన్ పెట్టారు, టేస్టీగా ఉంది. నిన్న కూడా చికెన్ పెట్టారు.
నిన్న
రేపు నిన్న బిర్యానీ, కలర్ రైస్, పప్పు.
నిన్న బిర్యానీనా? రైస్.
రేపు ఏమైనా పెడతాం, ఇంకా ఏమైనా వెరైటీ పెడతారేమో తెలియదు. ఫుడ్లో అయితే అసలు కాంప్రమైజ్ లేదు, చాలా మంచి ఫుడ్ పెట్టారండి.
ఓకే
ఫుడ్ ఒకటే కాదు, క్లాసెస్ కూడా చాలా బాగున్నాయి, చాలా నాలెడ్జబుల్ క్లాసెస్. ఓకే.
ఓకే అండి. అలాగే ఇంకొకరు అయితే మనైతే రైతు సోదరులు అయితే ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి ఒకసారి తెలుసుకుందాం.
ట్రైనింగ్ బాగుంది,
ఎలా ఉంది అన్న ఫుడ్ ఇక్కడంతా, భోజనం?
ఫుడ్ బాగా ఉంది, మన ఇంట్లో ఉన్నట్లు ఉంది. కార్యక్రమం బాగుంది. ఈ కార్యక్రమంలో ఎన్నో విషయాలు, తెలియని విషయాలన్నీ తెలుసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలుసు అనుకున్న కొన్ని విషయాల కన్నా ఎన్నో తెలియని విషయాలు, చిన్న చిన్న తప్పులన్నీ తెలుసుకుంటున్నాము.
చాలా తెలుసు.
కాబట్టి ఈ కార్యక్రమం రావడం వల్ల ప్రజలకు చాలా ఉపయోగంగా ఉంది. మాకు మాత్రం బాగా నచ్చింది.
భోజనం, ఇంట్లో భోజనం.
ఇంకా అన్న
కాబట్టి ఈ కార్యక్రమం ఇలా ప్రజలకు ఇంకా తెలియని వాళ్ళ విధంగా తెలిపించి చెప్పడం వల్ల ఇంకా బాగుంటుంది. ఇంకా ఎక్కువ మంది రావాల్సింది, దీనికి తెలియదు, ఎక్కువ మంది తెలియకపోవడం వల్ల ఈ ప్రోగ్రామ్ బాగుంటుందని వచ్చారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ మేము కూడా మాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పి ఎక్కువ మంది నేర్చుకొని ఈ కార్యక్రమాలు జరుపుకోవడానికి ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులు చిన్న చిన్న పనులు చేసుకునే దానికి స్వయం కృషిగా పని చేసుకోవడానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఈ రాయలసీమలో అనంతపురం జిల్లాలో ఉన్న ఈ కరువు నుంచి బయటపడడానికి ఎన్నో ఆస్కారాలు ఉంటాయని మాకు అర్థమైపోయింది. కాబట్టి ఈ కార్యక్రమం రానోళ్ళు కూడా యూట్యూబ్లో నుంచి తెలుసుకొని రావాల్సిందిగా మేము చెప్తున్నాం.
ఇక్కడ పెట్టుకోవాలా?
పర్లేదు చెప్పండి అక్క, మాట్లాడండి.
భోజనాలు అయితే చాలా బాగున్నాయి. ఇంట్లో భోజనం లాగా ఉంది, ఇంట్లో భోజనం లాగా ఉంది, బాగున్నాయి.
మైక్ అనేది దగ్గర పెట్టు.
ఈ ప్రోగ్రామ్ కూడా చికెను, పప్పు, అన్నము, వడియాలు చాలా బాగున్నాయి.
ఏమేం భోజనాలు చేసి
కానీ క్లాసెస్ కూడా చాలా బాగా మేడం వాళ్ళు అర్థమయ్యేలాగా చెప్తున్నారు, బాగుంది.
రెడ్డిపల్లి
ముందుగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన సార్కి ధన్యవాదములు. చాలా కోఆపరేట్ ఇస్తున్నాడు. తర్వాత దగ్గరుండి ప్రతిదీ పర్యవేక్షించడము, హాస్టల్ ఫెసిలిటీస్ అయితే ఏమి, శిక్షణా తరగతులు అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. ఇంకా ఈ అవగాహన ప్రజలు తీసుకుపోతే ఇంకా రావడానికి రైతులు ముందుకు వచ్చి ఇంకా స్వయం ఉపాధి కలిగించడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను.
నా భోజనాలు ఎలా ఉన్నాయన్న?
బాగా సూపర్గా ఉన్నాయి.
ఏమేమి పెట్టారన్న ఈరోజు?
ఈ పొద్దు వడియం పప్పు అన్నము, చికెను, వడియాలు బాగుంది.
టేస్ట్ ఎలా ఉందన్న?
సూపర్గా ఉంది.
అవునా? మనకి ఇంట్లో చేసుకునే దానికి బయట హోటల్కి ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా? బాగుందా? టేస్ట్ ఎలా అనిపించింది?
బాగుందన్న, టేస్ట్ బాగుంది.
భోజనాలు మంచి వెరైటీగా ఉన్నాయి. ఎక్సలెంట్. ఈ చార, అన్నము, పప్పు అన్నీ బాగా సూపర్గా చేసినారు. దీనికి మాకు కృతజ్ఞతలు. మాకు హ్యాపీగా ఉంది.
నా పేరు వెంకటాచలం. నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చినాం. ఇక్కడ శిక్షణ కార్యక్రమం చాలా బాగుంది. ప్రిన్సిపాల్ గారికి thanks చెప్పాలా, ఎందుకంటే భోజనాలు కానీ మరి శిక్షణ కార్యక్రమం వాళ్ళు చెప్పినటువంటి సబ్జెక్ట్ కానీ చాలా అనుకూలంగా ఉంది.
లౌడ్గా మాట్లాడు కొద్దిగా
మేము దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఇది మాకు ఉపయోగకరంగా ఉంటుందా లేదా అని అనుమానం ఎంతో భయపడి బాధపడుతున్నాం. ప్రిన్సిపాల్ సార్ ఆ విషయాన్ని పట్టించుకొని మాకు ఉపయోగకరంగా ట్రైనింగ్ వస్తున్నారు. దానికి తగినటువంటి రూమ్స్ కానీ భోజన వసతి కానీ చాలా బాగుంది. ప్రిన్సిపాల్ గారికి మాకు చాలా కృతజ్ఞతలు. Thank you very much.
తినాలి, ఇంకా తినలేదు.
సరే, thank you.